పాపపు ఊబిలో మునగక నరకానికి పోకురా, లోకాశలతో తిరగక దేవుని వైపు సాగరా, దుష్టుని స్నేహము చేయక పాడైపోవురా, దేవుని స్నేహము పొందరా చిరకాలము నిలుచురా. దేవుని రాకడ దగ్గరవుతుందిరా, రాకడకై నీవు సిద్ధమవ్వాలిరా. దేవుని రాకడ దగ్గరవుతుందిరా, రాకడకై నీవు సిద్ధమవ్వాలిరా. ఓ నరుడా, ఓ నరుడా, బైబుల్ చేత పట్టరా. నరుడా, ఓ నరుడా, నిజ దేవుణ్ణి నమ్మరా.
దేవుడు పనిష్ చేయట్లేదు.
క్రిస్టియన్స్ని చంపితేనే దేవుడు పనిష్మెంట్ ఇవ్వాలా, లేకపోతే ఎవరిని చంపినా ఇవ్వాలా? క్వశ్చన్ ఏంటి అని అంటే, క్రైస్తవుల, బౌద్ధుల, ముస్లింల, హిందువుల కాదు. ఒక మనిషిని అన్యాయంగా చంపడం, అన్యాయము జరిగిన చోట దేవుడు ఎందుకు ఏం చేయట్లేదు కదా, అంతేనా? హబక్కూకు గ్రంథం అంతా ఇదే. The entire book of Habakkuk is this. ఏంటి నువ్వు చూడవా, అసలు ఉన్నావా నువ్వు? ఉంటే కళ్ళు మూసుకున్న పాట కూడా పాడారు ఒక ఆయన పాత పాత రోజుల్లో. ఉన్నావా అసలు, ఉన్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా? దిస్ ఘంటసాల గారు, ఘంటసాల గారు పాట, భక్త తుకారం చూసారా? అందరు భక్తులకు ఇదే క్వశ్చన్, మీకొకరికే కాదు, ప్రపంచంలో ఉన్న అన్ని రకాల భక్తులకు ఇదే క్వశ్చన్. అయితే భక్తులు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే, జరగంగానే ఆయన కత్తెత్తుకొని వచ్చేసి వేసేయాలనుకుంటారు. But God doesn't work like that. ఆయన అలా పనిచేయడు. ఆయన ఏమంటాడు అని అంటే, నా ప్లాన్ ఒకటి ఉంది, నేను చేస్తున్నా. అప్పుడు హబక్కూకు కోపం వచ్చి దాన్ని ఏమంటారు, అలిగుతాడు. అలిగి పై గోపురం ఎక్కి మఠం వేసుకొని కూర్చుంటాడు. నువ్వు చెప్పు నాకు ఇప్పుడు ఆన్సర్ అని. దానికి ప్రభు ఏం చెప్తున్నాడు అని అంటే, నువ్వు చూస్తుండు, నేను చేస్తున్నా, నేను ఒక నూతన కార్యం చేస్తున్నా, అది వస్తుంది, అది జరుగుతుంది. You just need to see it. భక్తిహీనులు ఇలా అయిపోతే, భక్తిహీనులు అసలు భక్తి లేని వాళ్ళు మాకంటే తక్కువ నీతిపరులు వచ్చి మాకు బుద్ధి చెప్తారా అనేది ఆయన క్వశ్చన్. దానికి దేవుడు ఇచ్చేటటువంటి ఆన్సర్ ఏంటి అని అంటే, నువ్వు చాలా భక్తిపరుడు అని నువ్వు అనుకుంటున్నావు ఇశ్రాయేలు, యూదా, కానీ తూరు 2 3 సార్లు 4 సార్లు చేసిన తప్పు ఏదైతే ఉందో అది నీలో కూడా జరిగితే నిన్ను కూడా అలాగే పంపిస్తా. దమస్కు 3 సార్లు 4 సార్లు చేసిన తప్పు ఏదైతే ఉందో అది నీలో ఉంటే నేను నిన్ను కూడా అదే చేస్తా. హోషేయ గ్రంథం అంతా ఇదే. సో చిరుతపులుల వలె ఎగిరేటటువంటి గుర్రాలు కలిగినటువంటి కల్దీయులను లేపి మీ మధ్యకు తీసుకొస్తా. ఆ కల్దీయులు మిమ్మల్ని చెరపట్టుకొని పోతారు. మేము హింసింపబడటం నీకు ఇష్టమా అని అడుగుతాడు ఈయన. ఏంటిది ఇలా చేస్తావా అంటే, అందుకే విను జాగ్రత్తగా, నేను ఒక కొత్త పని చేస్తున్నా, నూతనమైనటువంటి పని. సంవత్సరాలు గడుస్తూ ఉండగా నీ పని నువ్వు చేయి, నన్ను క్షమించు, నాకు ఇప్పుడు అర్థమైంది, నువ్వు చేస్తున్నావు పని, you're working behind it, కాకపోతే నేను అనుకుంటున్న పద్ధతిలో చేయట్లేదు. నాకు ఇప్పుడే ఇక్కడే ఇలాగే పైనుంచి ఉరుములు పడాలి, కింద భూమి పగిలిపోవాలి అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అలా కాదు, you have a different way. ఆ డిఫరెంట్ వేలో నువ్వు పని చేస్తున్నావు అని గమనించిన తర్వాత హబక్కూకు ఏమంటాడంటే, సాలలో పశువులు లేకపోయినా, అంజూరపు చెట్టు ఫలించకపోయినా యెహోవా యందే నేను ఆనందిస్తాను. నువ్వు ఉన్నావు, నాకు అర్థమైపోయింది, నువ్వు చేస్తున్నావు, నమస్కారం స్వామి, నువ్వే చెయ్యి అని చెప్తున్నాడు. సో ఫైనల్గా వాళ్ళు పనిష్మెంట్కు లేకపోతే తీర్పు అనేది ఆయన చేతిలో ఉంది. Let's put it this way. మనం అనుకున్నట్లుగా కాకపోయినా ఆయన తనదైన శైలిలో, తన పద్ధతిలో సమస్తాన్ని నూతన పరుస్తున్నాడు. కొందరికి ఛాన్స్ ఇచ్చి నూతన పరుస్తాడు, కొందరికి పళ్ళు రాలగొట్టి నూతన పరుస్తాడు. రెండిట్లో ఏది కరెక్ట్ అనేది ఆయనకే వదిలేద్దాం, ఆయన చేస్తాడు. He is doing it. చాలామందిని నేను చూశాను, ఏంటి ప్రభా ఇది, మీకు ఎప్పుడు రాలేదు ఇలాంటి క్వశ్చన్స్? మా పెద్ద పాపకి టెట్రాలజీ ఆఫ్ ఫాలో, హార్ట్లో 4 రకాలైన ఇబ్బందులు ఉంటాయి. నేను ఒకరోజు కారు తోలుకుంటూ బయటకు వచ్చి గట్టి గట్టిగా రోడ్డు మీద నిలబడుకుని అరుస్తున్నాను, ఎందుకంటే ఆ ఒత్తిడి తట్టుకోలేక. నేను నీ కోసం నువ్వు చెప్పావని చెప్పి నార్త్ ఇండియాకి వచ్చి ఇక్కడ పరిచర్య చేస్తుంటే నా బిడ్డకి ఇలా చేస్తావా నువ్వు? నా క్వశ్చన్ సేమ్ హబక్కూకు క్వశ్చనే, నా బిడ్డకి ఇలా చేస్తావా, ఆమెను ఇలా చేస్తావా, ఇప్పుడే ఇక్కడే టైప్లో అనమాట, కమండలం నుంచి నీళ్ళు తీసి టైప్లో. ప్రభు అన్నాడు. ఏం మాట్లాడలేదు ఆయన, ఏం మాట్లాడలే. ఒక 2 ఏళ్ళు నేను అలిగా.
వాక్యం చెప్తున్నా, తిరుగుతున్నా, మొత్తం ప్రపంచం అంతా వెళ్తున్నా, కానీ ఆయనతో మాటలు లేవు, అలిగా అనమాట. Then one day God spoke to me and said, చూస్తూ ఉండు నువ్వు. ఆ 2 ఏళ్లలో ఒక సంవత్సరం తర్వాత ఒక మంచి డాక్టర్ని పరిచయం చేశాడు. ఆ మంచి డాక్టర్ ఆపరేషన్ చేసి కరెక్ట్ చేశాడు. కరెక్షన్ అయిపోయిన తర్వాత ఆమె she's just like any other normal child, no difference. So మనం అనుకుంటున్నట్లుగా కాకపోయినా ఆయన ఈ ప్రపంచంలో నూతనంగా ఏదో చేస్తున్నాడు. దాన్నే మనం నూతన సృష్టి అంటున్నాం, దాన్నే దేవుని రాజ్యం అంటున్నాం. ఆ దేవుని రాజ్యం వచ్చినప్పుడు, నూతన సృష్టి వచ్చినప్పుడు మనకు స్పష్టత చాలా వస్తుంది. కీర్తనల్లో 1/3 కనీసం ఒక 30% కీర్తనలు అన్నీ ఇవే. ఏంది ఇలా అయిపోతుంది, రాత్రిపూట తలగడంతా తడిసిపోతుంది, అయినా నువ్వు చూడవా, నువ్వు వినవా, నువ్వు కలుగు చేసుకోవా అనేవే కీర్తనలు. So the book of Bible is full of emotion from humans. మనుషుల నుంచి ఇమోషన్ ఎక్కువ ఉంటుంది దేవుని వైపు. దేవునితో కొట్లాడటం, దేవునితో అలగటం, దేవునితో స్ట్రగుల్. ఇది మతం ఏమనుకుంటుందంటే ఎంత గర్వం రా నీకు దేవుణ్ణి, ఆయన నాయన, హీస్ our dad, నాయన, ఆయనకి ఇష్టం. అండ్ ఒకవేళ కూర్చున్న మీలో ఎవరైనా సరే if you have this question, దేవునితో నేను ఇలా చేయొచ్చా? Yes, you can. దేవునితో పెనుగులాడచ్చు, దేవునితో కొట్లాడచ్చు, దేవునితో అలగచ్చు, బొంగమూతి పెట్టచ్చు. He understands it, he comes to you. మీరు అలగటాన్ని, మీరు కోప్పడటాన్ని ఆయన అర్థం చేసుకుంటాడు. చేసుకుని నాకు ఒక పద్ధతి ఉంది, ఆ పద్ధతిలో నేను చేస్తున్నాను అన్న కమ్యూనికేషన్ మనకి ఇస్తాడు. And it is your right, because your మీ హక్కు అది. ఎందుకంటే మీరు ఆయన పిల్లలు. రైట్?